మన హిందూ పురానికి సంబంధించిన సడ్లపల్లి వెంకటేష్ రెడ్డి నిర్మించి నటించిన చిత్రం ఎవరు ఎందుకు చిత్రం పోస్టల్ రిలీజ్ లిరికల్ వీడియో సాంగ్ విడుదల సందర్భంగా హైదరాబాద్లోని ఫిలిం ఛాంబర్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన యంగ్ రెబల్ స్టార్ కృష్ణం రాజు గారి సతీమణి యంగ్ రెబల్ స్టార్ గారి పెద్దమ్మ అయినటువంటి యువి శ్యామలాదేవి గారి చేతుల మీదుగా విడుదల చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అతిథిగా లేపాక్షి ఆలయ చైర్మన్ కరణం రామానందన్ శర్మ గారు చిత్ర నిర్మాత వెంకటేష్ రెడ్డి గారు యూనిట్ సభ్యులు నాగేపల్లి వెంకటరామ బాలకృష్ణ తదితరులు పాల్గొనడం జరిగింది మహానుభావులు ఎంతో మంది అమరవీరులు ఇక్కడ ఆశీన లేనట్టుగా అనిపిస్తున్నారు వారందరూ మహానుభావులు ప్రసన్న గారు అన్నట్టుగా వారికి మరణం లేదు వారంతా కూడా అమర దీపమే వెళుతారు ఇప్పుడు ఇట్లా చాంబర్లో మీరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గారు ప్రొడక్షన్లు వీరంతా ఇక్కడ వచ్చి ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఫస్ట్ వాళ్ళు ఇక్కడే దీన్ని ఓపెన్ చేయటం అంటే ఆల్రెడీ వాళ్ళు మన చాంబర్తోనే కాదు ఫిల్మ్ ఇండస్ట్రీలో భాగస్వామ్యం అయిపోయినట్టేవారు ఇక్కడికి వచ్చిన నన్ను వెంకటరెడ్డి గారు అలాగే డైరెక్టర్ గోవిందరాజు గారు గోవిందరాజు ఎస్ ఎస్జిఆర్ గారు మీరందరూ ఆహ్వానించడం తప్పకుండా నేను వస్తానంటే అలాగే మా మాతో పాటు కృష్ణరాజు గారికి యాభై సంవత్సరాల నుంచి ఆయన ఫ్యాను కాదు ఎంత బిగ్ ఫ్యాన్ అంటే ఇంకా మా కుటుంబ సభ్యుడు మా శాస్త్రి గారు ఆయన ఆధ్వర్యంలో ఎంతోమంది ఫ్యాన్స్ని ఎంతోమంది తయారు చేశారు ప్రతి ఒక్కరికి వెన్ను ఒక ఈ రోజుకి మా శాస్త్రి గారు అంటే గుంటూరు వారు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది తప్పకుండా వస్తానని చెప్పాను నేను ఈరోజు ప్రభాస్ ఫ్యాన్గా మా వెంకటరెడ్డి గారు అంటే ఎంత గర్వంగా ఉంది అంటే ప్రభాస్ గారు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో మీ అందరికీ తెలుసు ఆయన ఫ్యాన్స్లో ఒక ఫ్యాన్ ప్రొడ్యూసర్ అయ్యి సినిమా చేస్తున్నాడు అంటే చాలా గర్వంగా ఉంది అంటే అంటే ఫ్యాన్స్లో కూడా ఒక ప్రొడ్యూసరు ఒక డైరెక్టరు ఒక యాక్టర్ కూడా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ఆశీర్దిస్తున్నాను మా ఫ్యాన్స్ అందరికీ ఎందుకంటే వాళ్ళంత నమ్మకంతో మా వెనుక ఉండి హీరోని ఆ లెవెల్కి తీసుకెళ్ళి అంత దన్నుగా ఉంటారు వారు ఎందుకు ఎప్పుడు కూడా కృష్ణరాజు గారికి ఫ్యాన్స్ అంటే ఒక ఫ్యాన్స్లా చూసేవారు కాదని వాళ్ళందరినీ కూడా ఎప్పుడు కూడా సొంత మనుషులుగా కుటుంబ సభ్యులుగానే చూసేవారు ప్రసన్న గారికి అందరికీ తెలుసు ఈ సినిమా ఎవరు ఎందుకు చిన్న స్టోరీ కూడా నేను చెప్పడం జరిగింది అంటే మంచి మెసేజ్ ఉంది ఇందులో నాకు చాలా బాగా నచ్చింది డెఫినెట్గా సినిమా ఈ మెసేజ్ అందరికీ నచ్చుతుంది అలాగే హీరో ఎన్ఆర్ఐ వెళ్ళండి అంటే సినిమా మీద ఫ్యాషన్ అనమాట సినిమా తీయాలని సినిమాలో యాక్ట్ చేయాలని ఆ ఫ్యాషన్ లేకపోతే ఎవరు చేయలేరు కష్ట నష్టాలు ఎవరు అసలు అందులో సినిమా తీయాలి అని సినిమా ఇష్టం మీద ఉన్నవారు ఎందుకు వచ్చినా అని వెనకాడరు మా ప్రసాద్ రెడ్డి గారు అదే అంటున్నారు మేడం మేము సినిమా పిచ్చాడు సినిమాల కోసం ఆశ్చర్యంగా అమ్మేస్తూ ఉంటున్నారు ఆయన అంతా వీళ్ళందరూ కలిసి వెంకటరెడ్డి గారు ప్రసాద్ రెడ్డి గారు అలాగే మా డైరెక్టర్ గారు ఎంతో గొప్పగా ఈ సినిమా అయిన స్టోరీ పాటలు అంటున్నారు లిరిక్ డైలాగ్స్ అన్నీ ఆయన అంటున్నారు ఆయన ఎంతో అద్భుతమైన డైరెక్టర్ నాకు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి అవటమే కాదు వాళ్ళు అన్నట్టుగా మీడియా మిత్రులందరూ కూడా సపోర్ట్ చేయాలి ఎందుకంటే సినిమా చిన్న సినిమా పెద్ద సినిమా కాదు సినిమా బాగుంది సినిమాలో కంటెంట్ ఉంది ఒక మెసేజ్ ఉంది అంటే తప్పకుండా ప్రతి సినిమాని కూడా మనం నిలబెట్టాలి ఎందుకంటే ఆయన పెద్ద ప్రభాస్ గారు ఫ్యానే కాదు మొత్తం అక్కడ ఉన్న ఉన్న ఫ్యాన్స్ అందరినీ కూడా ఎంతో బాగా ఆయన ఎంకరేజ్ చేస్తారు మా వెంకటరెడ్డి గారు ఆయన ప్రొడ్యూసర్ అయ్యారంటే చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ టైం నేను ప్రభాస్ గారు ఒక ఫ్యాను ప్రొడ్యూసర్ అయ్యే సినిమా తీస్తున్నారు అంటే చాలా గర్వంగా ఉంది కృష్ణరాజు గారు కూడా చాలా గర్వపడుతున్నారు తప్పకుంటే ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి ఆరు ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో ఎన్నో తీయాలి ప్రజలకు కూడా మంచిగా ప్రజలకు మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు తీయాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను అలాగే మా వీరబాబు ఆయన ఎప్పటి నుంచో మనకి సినిమా ఏంటి మన ఎన్నో సినిమాలకి వెన్నట్టు ఉండి ఎంతో సహాయం చేస్తాడు వీరబాబు దీనికి పిఆర్ఓగా ఉండటం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది ప్రసన్న గారు అన్నట్టుగా కృష్ణరాజు గారు ఎప్పుడు పిలిచేవారు చిన్న పైన పెద్ద అని చూసేవారు కాదు అతను వచ్చి అతనికి నేను హెల్ప్ అవుతాను అంటే ఎక్కడికైనా వెళ్ళేవారు ఆస్వాదించేవారు వచ్చేవారు అలాగే కృష్ణరాజు గారు యొక్క నమ్మకమే కాదు ఆయన యొక్క లెసిన్ కంటిన్యూ చూస్తూ నేను కూడా మన ప్రసన్న గారు అన్నట్టుగా తప్పకుండా ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా నేను అండదండలు అందిస్తానని కూడా చెప్తున్నాను ఈ విధంగా మీ అందరికీ ఈ సినిమా మీ అందరూ పెద్ద హిట్ చేయాలి ఇప్పుడే చూశాను ఆ సాంగ్ కూడా రిలీజ్ చేశారు చాలా బాగుంది లిరిక్ డైరెక్టర్ అయిన మ్యూజిక్ డైరెక్టర్ చాలా బాగా చేశారు మీరు చాలా రోజుల తర్వాత ఎంతో ఆహ్లాదకరంగా యూత్కి అంతా నచ్చేటట్టుగా ప్రేమకావ్యని చాలా బాగా ఆయన పాడటం జరిగింది లిరిక్ కూడా చాలా బాగుంది ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మళ్ళీ వంద రోజుల పండుగకి అందరూ ఇలా కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మీడియా మిత్రులకి ఏంటి ఇక్కడికి వచ్చినా వాళ్ళందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాను నేను అలాగే ఇంకొకసారి మా చాలా బాగున్నాడు మూవీలని రవి కూడా ఇంకా మంచి మంచి పెద్ద హీరో అవ్వాలి సినిమాతో ఇంకా ఇంకా ఎన్నో సినిమాలు అతనికి ప్రొడ్యూసర్లు ఏంటి డైరెక్టర్లు ఏంటి అబ్బాయి కోసం వెయిట్ చేయాలని కూడా నేను ఆశీర్వదిస్తున్నాను అబ్బాయిని హీరోయిన్ కూడా వచ్చింది అమ్మాయి శృతి కూడా నా దీవెనలు ఇస్తున్నాను అందరికీ ఇంకొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్